రాపిడి లేనిదే రత్నం ప్రకాశించదు. అలాగే కష్టాలు తట్టుకోలేని మనిషి ఏనాటికీ పరిపూర్ణత సాధించలేడు. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు. రెండు, మీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం లేదు. మూడు, నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అసలు బాధపడవలసిన అవసరం లేదు. ఏడవడం తప్పు కాదు, కింద పడిపోవడమూ తప్పు కాదు. ఏడ్చిన తరువాత నవ్వకపోవడం, కింద పడ్డ తరువాత లేవకపోవడం తప్పే. ఆస్తులు అంతస్తులు కాదు. మనిషికి కావాల్సింది అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా బ్రతకగలము, కానీ అనుబంధాలు దూరమైతే జీవించలేము. నీకు సహాయం చేసిన వారిని మర్చిపోవద్దు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయవద్దు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కుంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ కర్మలో భాగమే, కానీ జరిపించేదంతా భగవంతుడే. మన ఇంటి కప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం బయటపడుతుంది. మనుషులు కూడా అంతే, సరైన సమయంలో వారి నిజస్వరూపం బయటపడుతుంది. కెరటాలు కాళ్ల దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువగా అంచనా వేయడం కూడా అంతే తప్పు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపిస్తేగాని అర్థం కాలేదటవాడు ఎంత అదృష్టవంతుడోనని అందరం అంతే. ఉన్నదాని గురించి సంతోషపడకుండా లేనిదాని కోసం ఏడుస్తూ ఉంటాం. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం ఎప్పటికీ నిన్ను రక్షిస్తూ ఉంటుంది. వచ్చేవి పోయేని మూడు పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానిని మూడు కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు పాపం, పుణ్యం, నీడ. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారి నిజమైన ప్రేమలో, వారి నడతలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలో, సంపాదనలో ఉండదు, వారు స్త్రీకి ఇచ్చే మర్యాదలో ఉంటుంది. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారి నిజమైన ప్రేమలో, వారి నడతలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలో, సంపాదనలో ఉండదు, వారు స్త్రీకి ఇచ్చే మర్యాదలో ఉంటుంది. Thank you for watching. మీ విలువైన స్పందన కామెంట్ రూపంలో తెలియజేయండి.